జీవనంలో ఒక మాట రప్పించబడింది. దేవుడు చెప్పాడు, ఏమని చెప్పాడంటే ఆ వృక్షఫలం మీరు తినాకండి రా అని చెప్పాడు. అయితే వృక్షఫలం వాళ్ళు లేకపోతే ఆ మంచి చెడు తెలియచేయు ఆ చెట్టు యొక్క ఫలమును మీరు తినాకని చెప్పాడు. వాళ్ళు తిన్నారు. అయితే దానికి ఒక ఇరుగుడు ఉంది కూడా బైబిల్ గ్రంథంలో. ఈరోజు మనం మరణించే వారం కాదు, లేకపోతే అవ్వాదములు మరణించేవారు కాదు. దేవుడు చెప్పాడు. చెప్పిన తర్వాత వాళ్ళు ఒక పని చేశారు. ఏం చేశారంటే బైబిల్ గ్రంథం నుంచి ఒకసారి మూడో అధ్యాయము
దేవుడైన యెహోవా
ఇరవై రెండో వచనం.
అప్పుడు దేవుడైన యెహోవా
అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో
చెడులను ఎరుగునట్లు
మంచి చెడు ఎరుగునట్లు ఆదాము మనలో ఒకడు వంటి వాడాయను, కాబట్టి ఒకవేళ చేయి చాచి, బాగా చూడండి మా, బాగా వినండి ఇక్కడి నుంచి, చేయి చాచి చాలు మా, ఏంటంట జీవవృక్ష ఫలము.
మనలో ఒకని వంటి వాడాయెను. ఒకవేళ
హల్లెలూయా. మనం ఫస్ట్లో చదువుకున్నాము, ఏం చదువుకున్నాము? తోట మధ్యలో ఒకటి జీవవృక్ష ఫలము ఉంచబడింది, ఇంకోటి ఏమి ఉంచబడింది? మంచు చెడు తెలియచే వృక్ష ఫలము ఉంచబడింది. దేవుడు ఏం చెప్పాడంటే మంచి చెడు తెలియచే వృక్ష ఫలం తినాకమని చెప్పాడు. అది తింటే ఏమవుతుంది? మరణము వస్తుంది. అయితే మొదటిగా ఒక పేరుంది ఒక చెట్టుకి, ఆ చెట్టు పేరు ఏం పేరంటే జీవవృక్ష ఫలము. హల్లెలూయా. చాలా మంది ఈ మాటను మర్చిపోతూ ఉన్నారు, జీవవృక్షం అనే మాటను మర్చిపోతూ ఉన్నారు ఈ రోజులలో. చాలా మంది చెడు మంచి తెలిచే వృక్ష ఫలం మాత్రం పట్టుకుంటున్నారు, కానీ జీవవృక్ష ఫలము గురించి మర్చిపోతూ ఉన్నారు. ఈ జీవవృక్ష ఫలం ఏంటిదో చూద్దాం, చూడండి మా.
జీవవృక్ష ఫలము కూడా తీసుకొని తిని
జీవవృక్ష ఫలం కూడా తీసుకొని తిని
నిరంతరం జీవించునేమో అని.
చాలమ్మా, ఏంటంట నిరంతరము జీవించురేమో అని. హల్లెలూయా. గడిచదా హల్లెలూయా. ఈ మాట ఎవరు అనుకుంటున్నారంటే, ఈ మాటను లేకపోతే ఈ యొక్క వాక్కును ఎవరు తలంచుకుంటున్నారంటే యెహోవా దేవుడు తలంచుకుంటా ఉన్నాడు. ఎవరు తలంచుకుంటున్నారు? యెహోవా దేవుడు తలంచుకుంటా ఉన్నాడు. ఒకవేళ చేయి చాపి జీవవృక్ష ఫలమును తిందురేమో. జీవవృక్ష ఫలం అంటే నిత్యము జీవించే వృక్ష ఫలము ఒకటి ఉన్నది. హల్లెలూయా. గడిచేదా హల్లెలూయా. అవ్వాదాము తప్పిదం చేశారు. అయితే ఆ మరణాన్ని తప్పించుకోవడానికి ఒక చెట్టు ఉన్నది. ఏంటిదంటే ఆ చెట్టు పేరే జీవవృక్ష ఫలము. హల్లెలూయా. ఆ చెట్టు యొక్క ఫలమును తీసుకొని దాన్ని తిందురేమో అనుకున్నాడంట. ఎవరు అనుకున్నారంటే యెహోవా దేవుడు అనుకొని ఏం చేశారంటే ఆ తోటలో నుంచి అవ్వను ఆదాముని బయటికి పంపించేశాడు.
మనలో మా ఒకటి వాడు లాంటి వాడు కనుక, మనసు కలిగిన వాడు కనుక, ఒకవేళ జీవవృక్ష ఫలం వైపు చూసి చేయి చాపి దాన్ని పట్టుకొని ఆదాముకు కొంచెము అవ్వ కొంచెం ఇచ్చింటే ఈరోజు మనకు మరణము ఉండేది కాదు. హల్లెలూయా. గడిచేదా హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక.